అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. ఏం శ్రావణియో ఏంటో వీడియోస్ పెట్టదు పాడలేదు అనుకుంటున్నారు కదా. ఏంటో అండి, పెట్టాలనిపించదు నాకు. సరే పెడదాం అనుకుంటున్నా, అయినా నా మాట మీరు నమ్మొద్దు. ఈ మొక్క చూసారా, చిన్ని లింగు లిట్కుం అనుకుంటా ఒక్క విత్తనం. దీని స్టోరీ ఏంటంటే, మా వారు ఒకసారి గుండ్రపాటి సొరకాయ ఒకటి తీసుకొచ్చారనమాట. అయితే నేను దాన్ని ఒక విత్తనం పెట్టి కార్ షెడ్ మీదకి అల్లిచ్చాను. అల్లిస్తే అది ఖచ్చితంగా 2 కాయలు 3 కాయలు కాసింది. 3 కాయల్లో 2 కాయలు పచ్చడి పెట్టి ఒక చిన్న వీడియో కూడా పెట్టాను. దీన్ని కూడా సొరకాయనే అంటారు, ఆనపకాయ అంటారు. ఆనపకాయ సొరకాయని కూడా ఆనపకాయనే అంటారు. కాకపోతే ఇది గుండ్రంగా ఉంటుంది, వెనకటి విత్తనం ఇప్పుడు పొడుగ్గా వస్తున్నాయి మనకి. ఇంకా అయితే ఒక్కదాన్ని జాగ్రత్తగా ఉంచి దానిలో విత్తనాలన్నీ సేకరించి విత్తనాలు వేసా. వేస్తే ఎన్ని వేసినా మొలవట్లేదు, ఒక్క విత్తనం మాత్రం మొలిసింది. అందుకని దాన్ని ఇంత జాగ్రత్తగా పెడుతున్నాను అనమాట. ఇది బతికి బట్టగట్టిద్దని అయితే నాకు నమ్మకం లేదు. కానీ నన్ను అందరూ ఏమంటారంటే, నీ చేత్తో చిన్న మొక్క నాటినా కూడా కొమ్మ నాటినా కూడా బాగా బతికిద్దమ్మా శ్రావణి అంటారనమాట. మా ఊర్లో కూడా అనేవాళ్ళు. ఇక మనం ఆ నమ్మకంతో ఆ ఒక్క మొక్కని నాటేశాను. చూద్దాం పెరిగిద్దో లేదో. ఇంతకీ వీడియోస్ కూడా పెట్టకుండా ఏం చేస్తున్నారండి అని చాలామంది అడుగుతున్నారు. ఏం చేయట్లేదండి, ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాను అనమాట. అంతే, దీన్ని జాగ్రత్తగా నాటి దానికి ఒక చిన్న పుల్లగుచ్చి దాన్ని ఒక గడ్డి పరకతో కట్టి పెట్టా. అయితే దీన్ని నాటిన తర్వాత చాలా పెద్ద తుఫాను వచ్చింది మనకి. ఆ దెబ్బకి వెళ్ళిపోయిద్దేమో ఇంకా బతకదు అని అనుకున్నాను అనమాట. అయినా కూడా నా వంతు ప్రయత్నంగా నేను మానేయకుండా దానికి నీళ్లు నేను పోయటమో, ఎవరన్నా ఉంటే పోపించటమో చేస్తా జాగ్రత్తగా చూశాను. అంతేనండి, దేనిలో అయినా మన కష్టం అనేది ఉంటే దేవుడు ఎప్పుడూ మనల్ని అసంతృప్తికి గురి చేయరనమాట. దాని ఫలితం ఎంత ఇవ్వాలో అంతా ఇచ్చేస్తారు. ఈ మట్టిని కూడా దాచుకుంటున్నా, ఎందుకంటే ఇది కోకోపీట్లో పెట్టానమాట. మళ్ళీ వేరే విత్తనాలు పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఆ కోకోపీట్ని ఇంట్లో తీసుకెళ్తున్నా. ఆ కొద్దిగా ఇక్కడ వేసినా పెద్ద ఉపయోగం ఉండదు కదా అని చెప్పేసి. అయితే చాలా నెలల తర్వాత చూసారా గుండ్రపాటి సొరకాయ. అసలు ఆ మొక్కో కాదో అనుకున్నాను నేను, ఆ విత్తనమో కాదో అని. అదే విత్తనం పడింది. అయితే 2 కాయలే వచ్చినాయి అనమాట. ఒక కాయ దానికే ఉంచేసి ఇంకొక కాయ కోసుకుందామని మళ్ళీ కూడా 2 కాయలే వచ్చినాయి. గుండ్రంగా ఉంది చూసారా. ఇది ఎర్రగా ఉండే పచ్చడి కూడా చేసుకోవచ్చు, సొరకాయ పచ్చడి. మా అమ్మ చాలా బాగా చేస్తారు, నేను కూడా చేసా పోయినసారి. కాకపోతే ఇత్తనాన్ని నేను నిలబెట్టలేకపోతున్నా. చూసారా ఎంత క్యూట్గా ఉంది కదా. మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటి సొరకాయ?